జై శ్రీరామ్ అందరికీ. ఎప్పటి నుంచో మనము తప్పుగా పాడుతున్న ఒక కీర్తనను ఇప్పుడు సరి చేసుకుందాం. నేను ఎక్కడైతే మనం తప్పుగా పాడుతున్నాం అనేది మీకు తెలుసు, అది అక్కడ నేను చెప్పింది మళ్ళీ రెండోసారి రిపీట్ చేయండి. రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, సుందర విగ్రహ మేఘశ్యాం, గంగా తులసి సాలగ్రాం, సుందర విగ్రహ మేఘశ్యాం, గంగా తులసి శాలగ్రాం, రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, సుందర విగ్రహ మేఘశ్యాం, గంగా తులసి శాలగ్రాం. ఇది అసలైన లిరిక్స్ తెలుసు కదా. తులసీదాసు గారు రామప్రభు రామచంద్ర ప్రభు కోసం అని రాసిన అసలైన లైన్స్ ఇవే. వీటిని ఎవరు ఎందుకు మరి మార్చారనేది పక్కన పెడితే, మనందరం పాత వాటికి అలవాటు పడిపోయి అవే పాడుతూ ఉన్నాం. ఇక మన పిల్లలకి కానీ లేకపోతే మనం కానీ ఎప్పుడూ అవి పాడకూడదు. ఇది అసలు ధర్మం, ఇది అసలైనది. ఈ లైన్స్ మనము అందరం స్మరిద్దాము, ఇవే పాడుకుందాము తప్పకుండా. మన పిల్లలకి అలాగే ఎవరైతే ఇంతకుముందు దీనికి బాగా అలవాటు పడిపోయి వేరే విజువల్ వస్తున్నాయి కదా మైండ్లోకి, వాళ్ళకి ఆ విజువల్ రాకుండా ఇక మీదట శ్రీరామచంద్ర ప్రభు మాత్రమే మనకి ఈ పాట పాడుతుంటే ఈ లైన్స్లో వినపడాలి, కనపడాలి. మనం అందరం అదే స్మరిద్దాము. దయచేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. జై శ్రీరామ్, జై హింద్.